ఏలేలమ్మ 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 హోయ్, ఏలేలమ్మ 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 హోయ్. అందాలొలికే సుందరి రాతిరి కలలో వచ్చేను, పున్నమి వెన్నెల వన్నెలు చిలికి మనసే దోచేను. అందాలొలికే సుందరి రాతిరి కలలో వచ్చేను, పున్నమి వెన్నెల వన్నెలు చిలికి మనసే దోచేను. రతి నీవే శశి నీవే సుధ నీవే దేవి, నీ తలపే నీ పిలుపే నీ వలపే నావి. అందాలొలికే సుందరి రాతిరి కలలో వచ్చేను, పున్నమి వెన్నెల వన్నెలు చిలికి మనసే దోచేను. అలులగారాలే చెలి కులుకున నిలిపినది, మెరుపుల మిసమిసలే మేఘాలకు తెలిపినది. ముద్దు మోములో కోటి మోములు చిలికెను నా చెలి కనులే, సింధు భైరవిని చిలక పలుకులా దోర పెదవులు పలికే. ప్రేమ యువకుల పాలిట ఒక వరం, అది వలచిన మనసుల అభినయం. ప్రేమ యువకుల పాలిట ఒక వరం, అది వలచిన మనసుల అభినయం. లాలాలలా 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 లాలాలలా. అందాలొలికే సుందరి రాతిరి కలలో వచ్చేను, పున్నమి వెన్నెల వన్నెలు చిలికి మనసే ఇచ్చేను. సరా ఆడెనే అందెలే మ్రోగెనే, మరులు విరిసి పలకరించే మనసు, కలలు మురిసి పులకరించే వయసు. కన్నులు కులికెను కవితలు పలికెను, పాదము కదిలెను భావము తెలిపి. అదే కదా అనుక్షణం చెరగని ఉల్లాసమే సల్లాపం ఆ నగవు. మోహము కొనసాగే తొలి మోజులు చెలరేగే, నా పాటకు పల్లవిలా చెలి పొంగెను వెల్లువలా. అమరవాణి ఇది అందాల గని ఇది నవతరానికే ఆధారం. మధుర మధుర సుకుమార ప్రణయ రసలోక తరంగ చెలి స్నేహం పలవరింతలు రేపెను కోటి, ఆమెకెవరూ లేరిక సాటి. పలవరింతలు రేపెను కోటి, ఆమెకెవరూ లేరిక సాటి. లాలాలలా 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 లాలాలలా.